సమాధి బయట ఉండి కన్నీళ్లతో ఏడుస్తూ చూస్తే అప్పుడు సమాధానం దొరికింది. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నేను అంటాను, నీ హృదయం బాగల నువ్వు ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే. నీ నోరు బాగల, నీ మాటలు బాగల, నీ మాటలు ఒకరిని గాయపరిచేలాగా, అది సత్యమో అసత్యమో తెలియకుండా నీ నోటికొచ్చింది మాట్లాడుతూ ఇతరులు బాధిస్తూ, నీ నోట్లో మోసకరమైన మాటలు, నీ హృదయము మోసకరమైన విధంగా, నీ కళ్ళు ఎప్పుడు దేవుని కొరకు ఎదురు చూడడం కానీ, ప్రార్థన చేయడం కానీ, దేవుని కొరకు ఎదురు చూసిన సందర్భం కానీ ఏమీ లేకుండా దేవుని కార్యాలు నేను చూడాలి అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇంకా దేవుడు నిన్ను నన్ను ఎలా చూస్తాడు తెలుసా? సున్నం కొట్టిన సమాధిలాగా చూస్తాడు. జాగ్రత్త. అందంగా కనబడతాయి అంతే, దాన్ని తెరిచి చూస్తే లోపల అంతే ఉంటదంటండి, కల్మషం ఉంటదంట. కల్మషం ఉన్నటువంటి వారి హృదయాలు, కల్మషముతో నిండిపోయిన కళ్ళు, కల్మషముతో నిండిపోయిన నాలుక, కల్మషముతో నిండిపోయిన జీవితం, నువ్వు ఏ మాత్రము దేవునికి అంగీకారంగా ఉండనే ఉండవా?